హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను బియ్యం రొట్టె. తెలంగాణలో సలవ రొట్టె ఫేమస్, రాయలసీమలో బియ్యం రొట్టె ఫేమస్. ఎలాగ చేసేసుకోవాలో చూసేద్దామా? కావాల్సినది బియ్యం పిండి అండి. గిన్నె పెద్ద గిన్నె తీసుకున్నాను నేను కొద్దిగా, ఎందుకంటే మనకి కలుపుకోనికి ఈజీగా ఉండాలి కాబట్టి. మన ఇష్టం అండి. నేనైతే ఒక కేజీన్నర వేసి బియ్యం పిండి చేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, శనగపప్పు, కొత్తిమీర, ఉప్పు, నువ్వులు ఇవన్నీ వేసి బాగా నీట్గా కలుపుకోవాలండి. మనము నీట్గా కలిపేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి మీకు అర్థం కావాలని వేసుకుంటూ కాకుండా ఇట్లాగా వేసి చేసిన అండి. కారం పొడి అవసరం లేదండి, ఇంతేనండి. ఇదిగోండి బాగా మిక్స్ చేసుకొని మనం మామూలు వాటరే వేసుకుంటా నీట్గా కలుపుకోవాలండి. ఇట్లా చేతో బాగా కలుస్తుంది పిండి. ఇంత పిల్లలు డైలీ మనం ఏదేదో చేస్తుంటాం కదండి, లైట్గా ఆయిల్ వేసుకొని ఇట్లా బియ్యం రొట్టె అవి ఇవి చేసుకుంటే బాగుంటుందండి. ఇంట్లో మనం సండే పూట పిల్లలకి కొద్దిగా చేసి పెట్టుకోవచ్చండి. వేడివేడిగా ఎర్రకారము, కొద్దిగా మామిడికాయ పచ్చడి, ఇంట్లో వెల్లిపాయ పొడి అట్లా ఉంటే బియ్యం రొట్టెతో చాలా బాగుంటుందండి. ఇలాగ కూడా ట్రై చేయండి. కొంతమంది పెరుగుతో కూడా తింటారండి, ఇలాగ కూడా ట్రై చేసుకోవచ్చు. ఇదిగోండి నేను బటర్ పేపర్ తీసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసేస్తున్నాను. ఇదిగోండి ముద్ద పెట్టేస్తున్నా. మళ్ళీ కొద్దిగా ఆయిల్ స్ప్రే చేస్తున్నాను, ఎక్కువ పట్టదండి ఆయిల్. మళ్ళీ పైన నేను బటర్ పేపర్ పెడుతున్నాను అండి. బటర్ పేపర్ కూడా లైట్గా ఆయిల్ స్ప్రే చేసిన. మనం చపాతీ కర్రతో మనము పుల్కా చపాతీ ఎట్లా రుద్దుకుంటామో అలాగా బియ్యం రొట్టెను కూడా రుద్దేసుకోవచ్చు అండి. మన ఇష్టం అంటే జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు బియ్యం పిండితో చేస్తున్నా. ఒకవేళ జొన్న పిండితో కావాలంటే కూడా సేమ్ ఇంతేనండి, ఏం మార్చాల్సిన అవసరం లేదు. ఇదిగోండి నీట్గా మనకి మరీ పతలాగా చేసుకుంటే బియ్యం రొట్టెలు నీళ్ళుకోపోతాయండి. కొద్దిగా మందంగా చేసుకుంటే బాగుంటాయండి, మెత్తగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయండి. బాగా స్లోగా పెట్టేసుకొని మనము కాల్చుకోవాలండి. పెనం పెట్టేసుకుందాం ఇప్పుడు స్టవ్ పైన. రొట్టె రెడీ అయిపోయింది కాబట్టి ఇలా చేసేసుకోవాలి. ఇదిగోండి పెనం పెట్టేసుకున్నాను నేను, రొట్టె పెనం. ఆయిల్ కొద్దిగా స్ప్రే చేసేసుకొని మనము బటర్ పేపర్ సహా వేసేసుకుందామండి. కొద్దిగా రోటీ వేడి అయిందంటే బటర్ పేపర్ వచ్చేస్తుందండి ఈజీగా ఇలాగా. ఇంతేనండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పెనాలు పెట్టేసుకుని కాల్చుకోవచ్చండి. మీ ఇంట్లో మీ ఇష్టం, రెండు మూడు పెట్టుకుని కాల్చుకోవచ్చు. ఎక్కువ మంది ఉంటే మా ఇంట్లో కొద్దిగా తింటుంటారండి వేడివేడిగా, అందుకోసమని వెనకమ్మడి చేసేస్తుంటానండి. ఇలాగా చేసి పెట్టేం పెట్టనండి, ఇలా వేడివేడిగా తింటున్నప్పుడే చేసేస్తానండి. సండే రోజు కంపల్సరీగా మేము ఇట్లా జొన్న రొట్టె, బియ్యం రొట్టె పెట్టుకుంటామండి. ఇంతేనండి.